Telugu Desam party Ongole parliament నియోజకవర్గ అధ్యక్షుడిగా నియమితులైన కనిగిరి ఎమ్మెల్యే డాక్టర్ మూకు ఉగ్ర నరసింహారెడ్డి శనివారం ఆ బాధ్యతలను తీసుకోనున్నారు. ఆయనతో పాటు ప్రధాన కార్యదర్శిగా ఒంగోలు నగర పార్టీ మాజీ అధ్యక్షుడు కొటారి నాగేశ్వరరావుతో సహా మొత్తం నలభై రెండు మందితో పార్లమెంటు కమిటీని అధిష్టానం ఇటీవల ప్రకటించిన విషయం విదితమే. అధ్యక్షుడు డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డితో పాటు కమిటీ సభ్యులు అందరూ సాయంత్రం ఒంగోలులోని ఎస్వీఎస్ ఫంక్షన్ హాల్లో ప్రమాణ స్వీకారోత్సవ సభను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా tdp నాయకులు, కార్యకర్తలు నగరంలో పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. కబద్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
ఏ జనం జనం జనంలో రాజకీయ రణంలో లోకేష్ అన్న యువదళమై మనకై కదిలిండురో. అరే సీమాంధ్ర సైన్యమై తెలుగుదేశ సింహమై కోట్ల గొంతు కలనేకం చేయక వస్తుండురో. యువగళముతో జనం చేత జయహో అనిపించన, అధికార గుండెల్లో గుబులుని పుట్టించన, కుళ్ళు కుట్రలు చేసి నిన్న పుట సాధ్యమా?
బాబు గారిని కించపరిచే విధంగా కడితే మేము చించి పాడదింగుతాం, చించి పాడదింగుతాం మేము.
మండుతున్న గోళాన్ని ముట్టుకునే సాహసమా? జనం జనం అరెరే జనం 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 జనంలో తెలుగుదేశమనంలో సైకిల్ గుర్తే మనదని కదిలిన జన సైన్యము ఆంధ్రదేశ రక్షణకై ఆడపడుచులంత చేరి హారతులతో ప్రతి పల్లెల పలికెను నీరాజనం. దాడులెన్ని చేస్తున్నా దడవడు లోకేష్ అన్న, దమ్ము ధైర్యం తెగువా నీకున్న బలమన్నా. కటికా చీకటిలో నా వెలుగులు పంచేటంత శక్తి సామర్థ్యాల ధీరుడవు నీవన్.